ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి హరీష్ రావుకి నిన్న సిట్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇవాళ విచారణకు రావాలంటూ సిట్టు అధికారులు పిలిచిన నేపథ్యంలో బీఆర్ఎస్ భవన్ కూడా బీఆర్ఎస్ నేతలు అయితే తండోపతండాలుగా వచ్చిన పరిస్థితి కనబడుతోంది. ఈ అంశాల గురించి అయితే మాట్లాడుతూ మనతోనే బీఆర్ఎస్ నేత జయసింహ గారు అయితే ఉన్నారు. అన్న నమస్తే అన్న, ఎట్లా చూస్తా ఉన్నారు అన్న ఈ కేసు కానీ ఈ నోటీసులు?
ఇదేం కొత్త కాదు బ్రదర్. ఎప్పుడైతే ఏదైతే ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది గట్టిగా బయటకు వస్తుంటుందో ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్. Revanth Reddy ఇంకా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా తెరలేపేది ఇదే. ఈరోజు సింగరేణి టెండర్లో ఏదైతే అవకతవకలు జరుగుతున్నాయి మనమందరం చూస్తున్నాము. మంత్రివర్గమే వాళ్ళ పార్టీలో ఉన్న మంత్రులే ఓపెన్గా వచ్చేసి మరి జరుగుతున్న అన్యాయాన్ని బయట మాట్లాడుతున్నారు. అది సహించక ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు కూడా దీనికోసం ఓపెన్గా మాట్లాడుతూ ప్రజల్లో చర్చ పెడుతుంది మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా గ్రహించే దీన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలా, ప్రజల దృష్టిని ఏ విధంగా డైవర్ట్ చేయాలా అని ఆలోచించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ Revanth Reddy కానీ వారు చేసే పిచ్చి ప్రయత్నం ఇది. ఇది ఓ ఫోన్ ట్యాపింగ్ అనేది ఓ పసలేని కేసు. ఇది 2 సంవత్సరాల క్రితం దీన్ని తేవడం జరిగింది. దీన్ని తెచ్చిన ముఖ్య ఉద్దేశం కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ నా ముఖ్య నాయకులని ఇబ్బంది పెట్టాలా, వాళ్ళకి ఏదైతే ప్రజల్లో ఉన్న మంచి పేరుని మరి బయటికి ఏదో అన్ని పిచ్చి పిచ్చి వార్తలని వాళ్ళకి అనుకూల పత్రికల ద్వారా బయటికి తెచ్చేసి వాళ్ళని బద్నాం చేయాలనే ప్రయత్నమే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు. 2 సంవత్సరాల నుంచి మీరు ఎంతోమంది అధికారులను కూడా పోలీస్ కస్టడీలో కానీ వాళ్ళని చిత్రహింసలు పెట్టిండ్రు. ఏం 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 చెప్పిండ్రు వాళ్ళు? ఇంతవరకు నయా పైసా బీఆర్ఎస్ పార్టీ కానీ కేటీఆర్ గారు కానీ KCR గారు కానీ సంబంధం ఉన్నట్టు ఒక్క స్టేట్మెంట్ కూడా వీళ్ళు ఇంతవరకు బయట చెప్పించలేకపోయారు. ఎందుకంటే అందులో ఇంత కూడా నిజం లేదు. ఇదే హైకోర్టు క్లియర్గా ఈ కేసుని ఎప్పుడో క్వాష్ చేయడం జరిగింది. గత మార్చ్లోనే 2024 మార్చ్లోనే క్వాష్ చేసిండ్రు. తర్వాత సుప్రీంకోర్టు పోయినరు. సుప్రీంకోర్టు పోయిన తర్వాత సుప్రీంకోర్టు కూడా హరీష్ రావు గారికి క్లీన్ చిట్ ఇచ్చింది. అది కూడా ఎవరితోనో కాంగ్రెస్ పార్టీ కొంతని వాంటెడ్లీ హరీష్ రావు గారి మీద ఏ పిచ్చిన ఒక పిచ్చి కేసు ఇది. ఆ పిచ్చి కేసుని వీళ్ళు ప్రభుత్వం తరఫున మళ్ళీ మరోసారి సిట్టుని ఏర్పాటు చేసి వాళ్ళకి అనుకూలమైన అధికారుల ద్వారా సిట్టుని ఏర్పాటు చేసి వాళ్ళతోని మరోసారి నోటీసులు ఇప్పించి కేవలం ఏదైతే సింగరేణి టెండర్లో జరుగుతున్న అన్యాయాన్ని అవకతవకల్ని హరీష్ రావు గారు గట్టిగా మాట్లాడుతున్నందున, ప్రజల మధ్యలో చర్చ పెడుతున్నందున ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయనని భయపెట్టే ప్రయత్నం చేస్తుంది. దీనికి అదిరేది లేదు, బెదిరేది లేదు. మేము ఏ విధంగా సమాధానం ఇవ్వాలో, మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడ పిలిచినా మేము రానికి రెడీగానే ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అంతే ధీటుగా ఎదుర్కొంటుంది. మీకు ఎట్లా జవాబు చెప్పాలో ఆ విధంగా జవాబు చెప్పాలి.
అంటే ఈ కేసు అనేది కూడా మనం చూస్తున్నట్లే ఎన్నికల ముందే కొంత తెరపైకి వస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఏమన్నా గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, లేకుంటే ఏవైతే ఎన్నికలు వస్తా ఉన్నాయి అప్పుడే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి మళ్ళీ కేసు తెరపైకి వచ్చిందని అనుకోవచ్చా?
అదే బ్రదర్, మీరు చూసిండ్రు మన సర్పంచ్ ఎలక్షన్లో కోట్లు కోట్లు ఖర్చు పెట్టి Revanth Reddy ఎంత తపస్సు చేసినా కానీ ప్రజల మద్దతు మాత్రం బీఆర్ఎస్ వైపే ఉంది. మున్సిపాలిటీలో కూడా ఇప్పుడు రానున్న మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పక్షానే ప్రజలు ఉంటారు. సిద్దిపేటలో చూసినాం, ఏం చేసినా కానీ సిద్దిపేటలో మొత్తం విజయం మొత్తం కూడా అన్ని సర్పంచులు కూడా బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు. కాబట్టి హరీష్ రావు గారిని అడ్డుకోవడానికి ఆయనని, ఆయన క్యాడర్ని మరి ఏ కట్టడి చేసే ప్రయత్నం పిచ్చి ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది తప్ప మున్సిపాలిటీలో జరిగే ఎలక్షన్ రిజల్ట్స్లో మీరు చూస్తారు, ప్రజలు ఎవరి పక్షాన ఉంటారో మీరే చూస్తారు.
ఎట్లా చూస్తా ఉన్నారు ఈ కేసును? కానీ ఈ రోజు బీఆర్ఎస్ భవన్ లో ఇంతమంది కూడా రావడానికి గల కారణం ఎందుకంత ఉలిక్కిపడుతుంది బీఆర్ఎస్ పార్టీ అంటే ఏం చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీ, నా పేరు గుర్రపు మచ్చేందర్ అండి. నాది నారాయణఖేడ్ నియోజకవర్గం, సంగారెడ్డి డిస్టిక్. సో బీఆర్ఎస్ పార్టీ కానీ శ్రేణులు కానీ ఎక్కడ ఏమీ ఉలిక్కి పడడం లేదు. మనకందరికీ తెలిసిందే, హరీష్ నిస్వార్థ ప్రజా జీవితానికి, పారదర్శక పాలనకు నిలువెత్తు నిదర్శనం మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు గారు. మన ఈరోజు ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ లో భాగంగా సిట్ విచారణ జరుగుతుందో, ఇది రాజకీయ కక్ష సాధింపులో భాగంగా మాత్రమే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆగమేఘాల మీద నిన్ననే రాత్రి 8 గంటల తర్వాత సిట్ నోటీసులు ఇవ్వడం అనేది, అలాగే ఈరోజు 11 గంటలకు విచారణను పిలవడం అనేది, మీరు ఇది గమనిస్తే ఇది మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా కార్యకర్తల్ని, ఇక్కడ ఉన్న క్యాడర్ని ఏదో గందరగోళానికి గురి చేయాలి అన్న తపనతోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, Revanth Reddy ప్రభుత్వం ఇలాంటి చర్యకి పాల్పడింది అని నేను విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా ఇలాంటి ఎన్ని చేసినా కూడా హరీష్ రావు గారి పట్ల ఉన్న ప్రజల యొక్క అభిమానం అనుకోండి, అలాగే బీఆర్ఎస్ పార్టీ పట్ల ఉన్న ప్రజల యొక్క మద్దతు అనుకోండి, అభిమానం అనుకోండి, KCR మీద ఉన్న ప్రేమ అభిమానం అనుకోండి, కేటీఆర్ మీద ఉన్న ప్రేమ అభిమానం అనుకోండి, ఏనాడు కూడా ప్రజలలో తగ్గదు అని నేను మరీ మరీ విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా ఎలా విచారణ చేయాలన్నా కూడా ఒక చట్టం ప్రకారం ఏముంటుంది, 2 రోజులల్లా ముందు దానికి మనకు నోటీసులు ఇవ్వాలి. ఎలాంటిది చేయకుండా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం, ఇలాంటి విచారణలతో ఆడుకోవడం, రాజకీయ కక్షలో పాల్పడడం అనేది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని నేను హెచ్చరిస్తున్నాను. మా అందరి సంపూర్ణ మద్దతు హరీష్ అన్న గారికి ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు Revanth Reddy పాలన చాలా దురదృష్టం.
ఆంధ్ర నీళ్ళు తాగడము, రాయలసీమ రుచులు చూడడము, మభ్యపెట్టి హరీష్ అన్నకు నోటీసులు ఇవ్వడము, ఇలాంటి ఏవి లేకున్నా కూడా మళ్ళా కోర్టుల కేసు పెట్టడము, అలా ఫాల్స్ కేసు అది. కాబట్టి నిరూపించుకున్నందుకు వెళ్తుండు వస్తుండు, అలా ఏం లేదు. ఇది ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఏదో భయభ్రాంతుల్లో ఉన్నాయి కాబట్టి ఆ ఒక రాయేసిండు అంతేగాని దాంట్లో ఏం లేదు. ఎలక్షన్లలో ward member, councillor, MPTC, ZPTC రేపు రాబోయే దినంలలో బీఆర్ఎస్ గెలుస్తుంది. ఆ గెలుస్తుంది కాబట్టి భయభ్రాంతులలో Revanth Reddy కి బుగులు పట్టింది.
ఇప్పుడు విచారణకు వెళ్తా ఉన్నారు, గతంలో కూడా కేటీఆర్ వెళ్ళారు. ఎందుకు బీఆర్ఎస్ సీనియర్ నేతలను టార్గెట్ చేస్తున్నట్టు కూడా కొంత అనిపిస్తా ఉంది. ఎట్లా చూస్తా ఉన్నారు?
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు KCR మాట వినంగానే మైండ్ బ్లాక్ అవుతుంది. KCR మాట వినంగానే మైండ్ బ్లాక్ అవుతుంది. రాత్రి పగలు తేడా లేకుండా మాయ మంత్రంలో కూడా ఆయనకి ఏమవుతుందో తెలుసలేదు. రేమో మోమో లాకన ఆ విధంగా తయారుతుంది. అపరిచితుడు ఎంతనో Revanth Reddy అంత. కానీ దయచేసి 6 గ్యారెంట్లు ఏందో ఇయ్యండి Revanth Reddy. 420 హామీలు ఏదైతే ఇయ్యండి. ప్రజలు మిమ్మల్ని గెలిపించుకుర్రు. నువ్వు మనిషివి అయితే ఇచ్చేసాయి. నువ్వు ఏదో అధికారంలో ఉండాలంటే అది కుదరని పని. అటర్ ఫ్లాప్ అయిపోయినావు Revanth Reddy. నువ్వు బీఆర్ఎస్ KCR దిగినంత వరకే, స్టేట్ అయినా సెంటర్ అయినా సరే KCR దిగినంత వరకే గవర్నమెంట్ వచ్చేది బీఆర్ఎస్. రేపు సీఎం అయ్యేది KCR అన్నా కేటీఆర్ అన్నా సరే, అది గుర్తుపెట్టుకో Revanth Reddy. నీ గద్దె దించే వరకు మేము ప్రజల కోసం మేము పోరాటం చేస్తాం, యుద్ధం అని చేస్తాం.
ఇవాళ telangana రాష్ట్రంలో అరాచకాలకు అడ్డగా మారింది. ఇవాళ వాళ్ళు ఇస్తామన్న హామీలు నెరవేర్చలేదని అడిగినందుకు ఇవాళ గతంలోనే విచారణకు పిలిచిన హరీష్ అన్నను ఏం లేదని తెలిసినా కూడా ఇవాళ మళ్ళా వాళ్ళు కాలం ఇచ్చేసుకోవడానికి వాళ్ళు చేస్తారన్న హామీలను మళ్ళీ ఎక్కడ అడుగుతారన్న ఉద్దేశంతో ఇవాళ వాళ్ళు కోర్టుకు మళ్ళీ హాజరు కావాలని నోటీసు పంపించడము, ఇవాళ మన ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆయన గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడికే ఈ కుట్ర చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఈయనే బిజీలో ఉంటే, హరీష్ అన్న బిజీలో ఉంటే వాళ్ళు చేసే అరాచకాలకు అడ్డుండదని ఇవాళ కృష్ణా నీళ్ళే కావచ్చు, మరి మనకు వస్తున్నట్టు నీళ్లను అటు మలుచుకో వాళ్ళ సిక్కు మలుచుకోవడానికి ఇవాళ చంద్రబాబు నాయుడు ఆడిస్తున్నటువంటి నాటకం ముఖ్యమంత్రి Revanth Reddy. ఇవాళ కార్మికులకు ప్రజలకు ఎన్నో హామీలను 420 హామీలను ఇచ్చి ఎన్నో హామీలను ఇచ్చి అవి నెరవేర్చమన్నందుకు ప్రతి ఒక్కరిపైన ఇలా కార్మికులపైన కావచ్చు, విద్యార్థులపైన కావచ్చు, రైతులపైన కావచ్చు, మహిళలపైన కావచ్చు, ఇలా వాడు అడిగినందుకు వాళ్ళపైన అక్రమ కేసులు, మహిళలను చూడకుండా కూడా వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేస్తా ఉన్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి Revanth Reddy. ఇలా telangana రాష్ట్రంలో ఎంతో మంది ఆటో కార్మికులు మరణిస్తూ ఉన్నారు. మొట్టమొదటిగానే మీరు మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ బస్సును తీసుకొచ్చినా ఉన్నారు. మరి మహిళకు భార్యకు ఫ్రీ అంటా ఉన్నారు, భర్తకు డబుల్ టికెట్ తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా మరి ఆటో కార్మికుల మహాప్రభు మేము మహాలక్ష్మి పథకంకు ఆపోజిట్ కాదు, మాకు ఉపాధి లేకుండా పోయింది మా ఆటో కార్మికులకు, మా ఆటో కార్మికులను ఆదుకోండి మహాప్రభు అంటే వారిపైన అక్రమ కేసులు, వారిని కూడా ఆ కేసులు మన అక్రమ కేసులు పెట్టి మన కేసులు పెడతా ఉన్నారు. దానికి తోడుగా ఇవాళ telangana రాష్ట్రంలో ఎంతో మంది ఉపాధి లేక ఆటో కార్మికులు మరణిస్తే వాళ్ళ కుటుంబాలను పరామర్శించకపోగా కనీసం వాళ్ళ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా లేని పరిస్థితి ముఖ్యమంత్రి Revanth Reddy కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా తీసుకొచ్చా ఉన్నది. రానున్న రోజుల్లో మీరు ఇస్తానన్న హామీలు నెరవేర్చేదాకా ఇలా మీరు ఎన్ని కేసులు పెట్టినా, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము ఉద్యమం నుండి వచ్చిన వాళ్ళము. ఇలా మేము వెనకకు పోయే పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ మిమ్మల్ని ఎండగడతా ఉంటాం. మాకు ఇస్తానన్న హామీలు నెరవేర్చకపోతే మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తూ ఉంటాం. రేపు రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తామని కార్మికుల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.